డాక్టర్ గారు, షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళకి ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి?
షుగర్ వ్యాధి వాళ్ళకి ఎలాంటి లక్షణాలు ఉంటాయంటే, మొట్టమొదటగా యూరినేషన్, యూరిన్ ఎక్కువసార్లు పోతూ ఉంటారు. రోజుకి పదిసార్లు పైన పదిహేను సార్లు పైన పోతూ ఉంటారు అన్నమాట. రెండోది ఎక్కువ దాహం వేస్తూ ఉంటుంది. మూడోది విపరీతమైన ఆకలి ఉంటుందన్నమాట వీళ్ళకి. నాలుగోది ఎంత తిన్నా కానీ వీళ్ళు వెయిట్ లాస్ అయిపోతూ ఉంటారు అన్నమాట. ఇంకొంతమందికి ఏంటంటే ప్రైవేట్ ఆర్గాన్స్లో లేడీస్కి కానీ జెంట్స్కి కానివ్వండి, వీటికి తెల్లమైలు రావడం కానివ్వండి, కొంతమందికి జిలలు రావడం కానివ్వండి, ఇలా ఉంటుందన్నమాట. ఇంకొంతమందికి ఏంటంటే ఏదైనా గాయం తగిలిందనుకోండి, అది దీర్ఘకాలికంగా మానకుండా ఉంటుంది, ఇ- ఇలాగా ఉంటుందన్నమాట. ఇది కేవలం యాభై శాతం మాత్రం వాళ్ళకే ఉంటుందన్నమాట. ఈ విధంగా ఈ లక్షణాలు కనిపిస్తుంటాయి. అదే ఇంకొంత యాభై ల- యా- ఇంకొక యాభై మంది పేషెంట్లకు వచ్చి అసలు ఇలాంటి లక్షణాలు ఏమీ ఉండవు. వాళ్ళకి మామూలుగా ముప్పై సంవత్సరాలు పైన పడిన వాళ్ళకి ఎప్పుడన్నా ఎక్కడన్నా జనరల్ బాడీ చెకప్ కోసం పోతే గ్లూకోమీటర్ తోటి కానివ్వండి, జనరల్ చెకప్ చేయించుకుంటే నాలుగు వందలు మూడు వందలు ఉంటా ఉంటుంది. అందువలన మనము ఈ లక్షణాలు ఉన్- ఉంటేనే ఈ మనకు షుగర్ వచ్చింది అన్న థాటు మనము బ్రెయిన్లో నుంచి తీసేసి, ముప్పై సంవత్సరాలు పైబడిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఆ, సంవత్సరానికి ఒక్కసారి మీరు బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే మీకు ఉందా లేదా అనే నిర్ధారణ అవుతుంది.